కేవలం ప్రభుత్వం నుంచి ఇచ్చేది ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగ ఖాళీలు 2 లక్షల మందికే మేము ఇయ్యలేస్తాం. సరే, ఇంకేదైనా రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలుపెట్టి ఇంకో 10,000 మందికో ఇంకో 20,000 మందికో అవకాశం దొరుకుతుంది ప్రభుత్వ పరంగా. కానీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగాలకు రాని వాళ్ళు అనేక మంది మేధాశక్తి ఉన్నా కానీ చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం 30 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు. వారికి మీలాంటి వారిని ప్రోత్సాహం చేయాలనే ఒక తపన తృష్ణ మాలో కూడా ఉంది. ఎవ్వరు కూడా నిరుత్సాహపడద్దు. ప్రత్యేకంగా మా రవీందర్ రెడ్డి లాంటి ఆవేశంతో ఆతృతతో మాట్లాడారు. మీరు మార్పు కావాలన్నారు, మార్పు చూపెడతాం. మొన్న మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ అందరు వచ్చినప్పుడు, మీ పెద్దలందరూ వచ్చినప్పుడు మెగా మాస్టర్ ప్లాన్ గురించి వారు చెప్పడం జరిగింది. 2050 వరకు మా సోదరులు ఒకరు లేచి 2027 వరకు మీరు ఆలోచన చేయాలి, ఫస్ట్ సంకల్పన చేయాలని కోరిండ్రు. మేము కూడా మీకు చెప్తా ఉన్నాం, మేము ఆలోచన చేసేది రేపు మార్చ్ బడ్జెట్ సమావేశంలో new industry policy which will be friendly industrial policy. నాలాగానే చాలామంది చెప్పుంటారు, మీరు కూడా చాలామంది నాలాంటి వాళ్ళని చాలామంది చూసి ఉంటారు. చూసే క్రమంలో మేము మీరు అనుకున్న దిశలో నడవాలని ఒక ప్రయత్నంలో ఉన్నాం. అనుకునే అన్నీ సాధించలేకపోతామేమో, ఇవ్వలేకపోతామేమో, కానీ ఏదో మేలు చేయాలి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మా మిత్రులకి అందరికీ ఏదో విధంగా మేలు చేయాలనే ఒక తపన తృష్ణ మా క్యాబినెట్ కలీగ్స్లో కానీ మా ముఖ్యమంత్రి గారి మధ్యలో ఉంది. తప్పకుండా కూడా అదే దిశలో పూర్తి స్థాయిలో ప్రయత్నం ఉంటుంది. 100% గ్యారంటీ నేను చేయలేను, కానీ 100% మేము చెప్పిన ప్రతి మాటలో నిలుపుదలలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.